నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఐదు రూపాయల ముప్పై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల నలభై ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల ఎనభై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల నూట ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై దినార్ల నూట అరవై ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఐదు దినార్ల రెండు వందల ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల యాభై దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఆరు రూపాయల నాలుగు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి అరవై తొమ్మిది పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఐదు రూపాయల ముప్పై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.